కేటి ఆర్కేని స్వాగతం లక్ష్మీ గణపతి ఐటెక్ బస్ ట్రావెల్స్ ఏజెంట్స్ అండ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో భారీ అన్నదానం ఆరు వేల మంది భక్తులకు పాల్గొని స్వామివారు ప్రసాదం స్వీకరించారు లక్ష్మీ గణపతి ఐటెక్ బస్ ట్రావెల్స్ అండ్ ఏజెంట్స్ అండ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో లక్ష్మీ గణపతి ద్వితీయ వార్షికోత్సవం గణపతి నవరాత్రి మహోత్సవాలు పున పురస్కరించుకుని బుధవారం స్థానిక బస్ స్టాండ్ వద్ద ఉన్న భారీ అన్నదాన సామరాధన కార్యక్రమం నిర్వహించారు ముఖ్య అతిథిగా జనసేన నగర ఇన్ఛార్జ్ అనుశ్రీ సత్యనారాయణ లంచనా నాయకులు బైపునీడు సూర్య ఇతర నాయకులు పాల్గొని అన్న సమర్పణలు చేశారు ఈ సందర్భంగా కమిటీ ప్రెసిడెంట్ సతీష్ రాజ్ వైస్ ప్రెసిడెంట్ మురళి సెక్రటరీ గణేష్ మాట్లాడుతూ గత రెండు సంవత్సరాలుగా యూనియన్ ఆధ్వర్యంలో లక్ష్మీ గణపతి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నామని ఊరేగింపు అనంతరం ఈ అన్న సామారాధన కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలిపారు ఈ సామరాధన సుమారు ఆరు వేల మంది భక్తులకు స్వామి వారి ప్రసాదం స్వీకరిస్తున్నారని పేర్కొన్నారు ఎంతో భక్తి శ్రద్ధతో నిర్వహిస్తున్న గణపతి నవరాత్రోత్సవాలు ప్రతి సంవత్సరం మరింతగా అభివృద్ధి జరుగుతుందని తెలిపారు ఈ అన్న సామ్రాధానికి సీతానగరం గోకవరం కోరుకొండ కొవ్వూరు వివిధ ప్రాంతాల నుంచి అన్న సామరాధనలో కార్యక్రమంలో పాల్గొంటారని తెలిపారు ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు వెంకటేష్ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు అంటే కొంచెం అనుభవాల సహకరించారు మాకు మరి ముఖ్యంగా సహకరించిన ట్రావెల్స్ సిరేష్ గారు ట్రావెల్స్ చంద్ర గారు మనీ ట్రావెల్స్ హరీష్ గారు కాకిమారు శ్రీనివాస మహారాజు గారు ధైర్య నేను టూరిస్ గారు వారికి గత రెండు సంవత్సరాలుగా మా ఈ కార్యక్రమంలో చాలామంది సహాయ సహకారాలు అందించారండి ది గోకువరం బస్టాండ్ ట్రావెల్స్ హైటెక్ బస్ ట్రావెల్స్ ఏజెంట్స్ అండ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ తరఫున గత రెండు సంవత్సరాలుగా జరుగుతున్న గణపతి నవరాత్రి ఉత్సవాలు సందర్భంగా ఈరోజు ముగింపు ముగింపు కార్యక్రమంగా ఐదు వేల మంది భక్తులకు ఉచిత అన్నదానం చేయడం ఏర్పాటు చేయడం జరిగిందండి అలాగే రకరకాల వివిధ ప్రాంతాల నుంచి కూడా చాలామంది భక్తులు వచ్చి అన్న ప్రసాదాలను స్వీకరిస్తున్నారు ఇదే విధంగా నెక్స్ట్ ఇయర్ నుంచి ఇదే తోడ్పాటు ప్రజల నుంచి కానీ భక్తుల నుంచి కానీ అందితే ఇంకొంచెం ముందుకెళ్ళి ఇది ఇంకా నెక్స్ట్ ఇయర్ నుంచి ఇంకా ఘనంగా చేసే ఏర్పాటులో కమిటీ మెంబర్స్ కూడా ఉన్నారు సో ఈ కమిటీకి నన్ను ప్రత్యేకంగా ందుకు ఈ అన్నదాన కార్యక్రమం నేను భాగస్వామ్యం చేసేందుకు ఈ కమిటీ ఉత్సవ ఉత్సవ కమిటీ మెంబర్స్ అందరికీ నాకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి థ్యాంక్ యూ అండ్ ఏజెంట్స్ అండ్ ఎంప్లాయీస్ వారి ఆధ్వర్యంలో ఇది రెండో సంవత్సరం అండి మేము ఈ రెండు సంవత్సరాలు కూడా చాలా ఘనంగా నిర్వహించాము ఈ ముఖంపుత్సవంలో సుమారు ఐదు వేల మందికి అన్న కార్యక్రమం జరుగుతుంది ఈ యొక్క అన్నదాన నిమిత్తం మాకు ఎంతగానో సహకరించారు చాలా మంది అనుశ్రీ సత్యనారాయణ గారు సూర్య భయపనే గారు సిరిట్రావు సురేష్ గారు కేవీఆర్ గారు అలాగే ఆళ్ళ హరీష్ గారు వీళ్ళందరూ కూడా మాకు ఎంతగానో సహకరించారు ఇంకా చాలామంది ఉన్నారు వాళ్ళందరికీ కూడా మా యొక్క అసోసియేషన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం ఇలాగే మతి మరో సంవత్సరం కూడా ఇలాగే ఎంతకంటే ఘనంగా చేస్తామని మీ అందరి ఆశీస్సులు మాకు ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి